మీరు ప్రతి షూట్స్‌లో వెళ్ళి తనకు సపోర్ట్ చేయడం కానీ, ఇవన్నీ నిజంగా ప్రతి మదర్ పేరెంట్స్ కానీ ఎలా ఉంటదంటే మన ఇష్టం అని అంటే రిజెక్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళని కాదని ఈ అమ్మాయే ఒంటరిగా వెళ్తూ ఉంటది. అలాంటి సిచ్యువేషన్సే చాలా ఉన్నాయి. చాలా అంటే చాలా ఉన్నాయి. పక్క నుండి సపోర్ట్ చేసే మదర్ ఎవరు ఉండరు. సో మీరు ప్రతి ఒక్కరికి చెప్పాలంటే ఏం చెప్తారు?
అంటే పిల్లల ఇష్టానికి మనం వెళ్తేనే వాళ్ళు వాళ్ళు వెళ్ళాలనుకున్న దగ్గరికి, అంటే వాళ్ళు వెళ్ళాలనుకున్నది రీచ్ అవుతారు. మాకైతే అదే అనుకుంటా. నేను పిల్లల్ని వాళ్ళకి ఇష్టం లేని దాంట్లోకి పంపించాలని ఏది అనుకోము. మా బాబుని కూడా బాక్సింగ్ అంటే వాడికి ఇష్టం. దానికోసం మేము ఎంతో ఆ టైంలో ఎంతో చేసినాం చిన్నప్పటి నుంచే. కానీ వాడు ఎందుకో సడన్గా అంటే ఒక 9th ఆ టైంలో దాన్ని వదిలేసిండు. వాడి కోసం మేము అప్పుడు స్టార్టింగ్ గోదావరిఖనిలో జాబ్ చేసేది. అక్కడ నుంచి హైదరాబాద్ వాడి కోసం వచ్చేదన్నమాట ఇక్కడికి. అప్పటికి ఇంకా పూజ చాలా చిన్నదనమాట, 4th standard అట్లా. వాడిని తీసుకొని ఇక్కడ హైదరాబాద్ రావడం, మాకు అసలు ఈ సిటీనే తెలియదు. అట్లా కూడా వాడితో చాలా చేసాము. కానీ వాడు ఇంకా దాన్ని వదిలేసాడు.
ఏంటండి?
అంటే నాకు చెప్పడం రాదు అందుకే. అంటే ఆ పిల్లల ఇష్టానికి ఎంత అంటే అంత ఎక్కడికైనా వెళ్ళడానికి మేము ఇద్దరం, వాళ్ళ డాడీ కానీ నేను కానీ. ఓకే.
ఓకే. అంటే ఒక స్టేజ్ వరకు ఒక మైండ్ ఉంటది. పిల్లలు పుట్టినాక వాళ్ళ ఆశయాల కోసమే పేరెంట్స్ మైండ్ ఉంటది. కానీ ఆ మైండ్ సెట్ కూడా ప్రతి ఒక్కరికి ఉండదు.
మా బాబు కూడా స్టేట్ లెవెల్ వరకు తీసుకొచ్చాము వాడిని.
అన్నయ్య కాదమ్మా మ్యాటర్.
అన్నయ్య కాదు కానీ చెప్తున్నా, అంటే పిల్లల అని ఎట్లా అంటే అన్నయ్య కోసం మీ ఇద్దరి కోసం నేను చెప్తున్నాను అట్లా.
ఓకే. ఓకే.
ఏమైంది? ఏమైంది?
అన్నయ్య కోసం అడగలేదు అంటుంది.
పర్లేదు చెప్పాను.
మా మమ్మీ ఇంటెన్షన్ ఏంటంటే ఒక స్టేజ్ లో ఇంకా మేము ఏదైతే కోరుకుంటామో దాంట్లో పేరెంట్స్ మారిపోవడం బెటర్.
అంటే మేము
అప్పుడు మేము అనుకున్నది రీచ్ అవుతాం.
అంటే మాకు మా అంటే ఈమెని కూడా చదివించాలనుకున్నాం. కానీ తనకేంటంటే ఎక్కువ ఇంట్రెస్ట్ ఇటుంది. సరే చదువు వదిలేదు ఇది, కాకపోతే ఎక్కువ దాంట్లో ఇంట్రెస్ట్ చూపెట్టదు. కాకపోతే స్టడీ ఉండాలి కదా అని అట్లా కూడా చదివిస్తున్నాము. ఎక్కువ ఈ అమ్మాయి కోసం ఎంత దూరమైనా వెళ్ళొస్తాం అనమాట. ఎంత రిస్క్ అయినా. కాస్ట్యూమ్స్ ఇప్పుడు తీసుకొచ్చి నైట్ బయలుదేరాలన్నా కూడా ఈ సిటీలో షాపింగ్ అంటే ఎంత కష్టం ఉంటుంది.
అవును.
అంటే ప్రతీదీ చూసుకుంటే వెళ్తా ఉంటాము ఏదైనా.
ఓకే. పూజలో నచ్చేది ఏమైనా ఉందా?
ఎట్లా అంటే చాలా ఇంకా పేరెంట్స్కి చాలా రెస్పెక్ట్ ఇస్తుంది. మా కోసం ఇవాళ ఎట్లా అంటే ఇంత ఫీల్డ్లో తిరుగుకుంటా కూడా ఎలాంటి అమ్మ నాన్నతోనే ఉండడము, మాకేదైనా చెప్పడము, అమ్మాయిని సింగిల్గా వదిలేసే అంత స్వేచ్ఛ ఇవ్వచ్చు. అంటే క్యారెక్టర్ అంత మంచిగా ఉంటుంది. కాకపోతే సొసైటీకి భయపడి ఎవరిని నమ్మేటట్టు లేదు కదా బయట అందుకనే పక్కన ఉంటాం. కాకపోతే ఆ అమ్మాయి ఏంటంటే ఇప్పుడుండే అమ్మాయి అంటే అట్లా చెప్పకూడదు, క్యారెక్టర్ పరంగా చూసినా ఎక్కడికెళ్ళినా మాకొక రిమార్క్ అనేది తీసుకురాదు బయటికి పంపిస్తే.
హుహు.
పూజ చాలా హార్డ్ వర్క్ అన్న మాట తప్ప వేరే వేరే ఇక రాదు మాట.
ఓకే.
అది అక్కడి వరకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అయితామనమాట.
హుహు.
ఇలాంటి అమ్మాయి ఈ రోజుల్లో ఇలాంటి అమ్మాయి ఉండడం చాలా లక్ అనుకుంటాం.
ఇప్పుడు లైఫ్‌లో గోల్ ఏమైనా ఉందా?
లైఫ్‌లో గోల్ అంటే ప్రెజెంట్ అయితే నాకు యాక్టింగ్ మీద వర్క్ చేస్తున్నాను గదా! మంచి లెవెల్‌కి రీచ్ అవ్వాలనుంది ఇందులో. నేను అనుకున్న ఫీల్డ్‌లో. ఇది కాకుండా స్టడీస్ వరకొస్తే లా చేసి అడ్వొకేట్ అవ్వాలి అని డ్రీమ్. రెండిటికి ట్రై చేస్తున్నా. చూడాలి ఏమవ్వుద్దో.
<laughs> మీడియా పరంగానే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటది కాబట్టి అటెళ్ళిపోతారు.
ఆ! హ్మ్. హ్మ్. ఆ! <chuckles>